నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడేది E P F bank K Y C under process అని చూపిస్తే దానికి సాల్యూషన్ ఏంటి? రెండు సున్నా రెండు ఐదులో వచ్చిన తాజా EPFO అప్డేట్ ప్రకారం ఆ ప్రాబ్లంని ఎలా పరిష్కరించాలో స్టెప్ బై స్టెప్గా ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి వీడియో చివర వరకు తప్పకుండా చూడండి. ఈపీఎఫ్ లేదా పీఎఫ్ అకౌంట్కి సంబంధించిన బ్యాంక్ KYC అంటే మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు EPFO పోర్టల్లో సీడ్ చేయడం. దీనివల్ల మీ వేతనం నుంచి కట్ అయ్యే పీఎఫ్ అమౌంట్ సరిగ్గా మీ అకౌంట్లో జమ అవుతుంది. KYC పూర్తి కాకపోతే పెన్షన్ విత్ డ్రాయల్ లేదా ఇంట్రెస్ట్ క్రెడిట్లో డిలే వస్తుంది. చాలా మంది యూజర్లకి లో బ్యాంక్ KYC అండర్ ప్రాసెస్ అని చూపిస్తుంది. దీని కారణాలు: ఒకటి, బ్యాంక్ సర్వర్ వెరిఫికేషన్ డిలే అవ్వడం. రెండు, ఐఎఫ్ఎస్సి కోడ్ మారడం. మూడు, EPFO పోర్టల్ స్లోగా పనిచేయడం. నాలుగు, పేరులో మిస్ మ్యాచ్ ఉండడం. ఐదు, ఆధార్ సీడింగ్ డూప్లికేట్ అవ్వడం. వెబ్సైట్ ఓపెన్ చేయండి: H T T P S colon slash slash U N I F I D P O R T L hyphen M E M E P F I N D I A G O V I N. రెండు, మీ యూఏఎన్ మరియు పాస్వర్డ్తో లాగిన్ అవ్వండి. మూడు, మేనేజ్ KYC సెక్షన్కి వెళ్ళండి. నాలుగు, బ్యాంక్ ఆప్షన్ సెలెక్ట్ చేసి ఐఎఫ్ఎస్సి, అకౌంట్ నంబర్, పేరు సరిగ్గా ఎంటర్ చేయండి. ఐదు, సేవ్ క్లిక్ చేయండి. ఆరు, తర్వాత మీ ఎంప్లాయర్ ద్వారా KYC అప్రూవ్ చేయించాలి. ఏడు, బ్యాంక్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత అండర్ ప్రాసెస్ అప్రూవ్డ్ బైగా మారుతుంది. EPFO సిస్టంలో KYC వెరిఫికేషన్ బ్యాంక్ వైపు నుంచే జరుగుతుంది. ముందుగా ఎంప్లాయర్ డిజిటల్గా అప్రూవ్ చేసిన తర్వాతే EPFO బ్యాంక్కి పంపుతుంది. సాధారణంగా బ్యాంక్ వెరిఫికేషన్కి మూడు నుండి ఏడు వర్కింగ్ డేస్ పడుతుంది. రెండు సున్నా రెండు ఐదులో ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ వంటి బ్యాంకులు వేగంగా ప్రాసెస్ చేస్తున్నాయి, కానీ కొన్ని రీజనల్ బ్యాంకులు ఇంకా ఆలస్యం చేస్తున్నాయి. EPFO పోర్టల్లో రిజిస్టర్ చేసిన మొబైల్ నంబర్ ఆధార్లో ఉన్నదే ఉండాలి. మిస్ మ్యాచ్ ఉంటే ఓటీపీ వెరిఫికేషన్ ఫెయిల్ అవుతుంది. ఆధార్ అప్డేట్ చేయాలంటే H T T P S colon slash slash M Y A D H A R U I D I G O V I N లో లాగిన్ అయ్యి అప్డేట్ చేయండి. ఆన్లైన్లో KYC అప్రూవ్ కాకపోతే EPFO గ్రీవెన్స్ పోర్టల్లో కంప్లైంట్ ఇవ్వండి: H T T P S colon slash slash E P F I G M S G O V I N. కేటగిరీగా K Y C not approved by bank అని సెలెక్ట్ చేయండి. సాధారణంగా ఐదు నుండి పది రోజుల్లో సమస్య పరిష్కారం అవుతుంది. పేరులో తేడా, బ్యాంక్ వర్సెస్ ఆధార్. పాత ఐఎఫ్ఎస్సి కోడ్ ఉపయోగించడం. ఎంప్లాయర్ అప్రూవ్ చేయకపోవడం.
ఒకేసారి రెండు KYC సబ్మిట్ చేయడం. రెండు సున్నా రెండు ఐదులో EPFO కొత్త సిస్టమ్ను ప్రారంభించింది, ఎన్పిసిఐ మాపర్ ద్వారా ఆటోమేటిక్ బ్యాంక్ ఆధార్ వెరిఫికేషన్. దీంతో మీ KYC అప్రూవల్ వేగంగా పూర్తవుతుంది. కాబట్టి తాజా ఐఎఫ్ఎస్సి కోడ్తోనే అప్డేట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ స్టెప్స్ ఫాలో అయితే మీ E P F bank K Y C under process problem ఖచ్చితంగా సాల్వ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఉపయోగకరమైన పీఎఫ్ అప్డేట్ల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.